ఎకరం మిరప వేస్తుంటే వన్ ల్యాక్ వరకు పెట్టుబడి అవుతుంది.
అవును,
దాన్ని వచ్చేసి మ్యాక్సిమం ఎంతైనా ఒక ట్వంటీ పర్సెంట్ వరకు, ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు దాన్ని తగ్గించుకునే ఆస్.
అంటే బలం. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నరసింహులపేట గ్రామము, నరసింహులపేట మండల కేంద్రము, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువరైతు రమేష్ గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనం ఉన్నటువంటి పంట వచ్చేసి పిల్లి పెసర పంట. పిల్లి పెసర అనగానే ముఖ్యంగా దీన్ని వచ్చేసి పచ్చిరొట్ట ఎరువుగా ఉపయోగించేటువంటి పంటగా చెప్పుకోవచ్చు. జనుము, జీలుగా అనేటువంటి పంటలను మనం చాలా వరకు ఈ వరి సాగు చేసే రైతులు ఈ సబ్సిడీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జనుము, జీలుగా విత్తనాలని వరి పండించడానికి కన్నా ముందే నెల రోజుల ముందు విత్తనాలు చల్లుకొని పూత వచ్చే ముందు దాన్ని రోటావేటర్ తోటి దున్నుకొని దాని తర్వాత వరి పంటను వేసుకుంటారు. కానీ ఇక్కడ మహబూబాబాదు, వరంగల్, ఖమ్మం జిల్లా రైతులు వచ్చేసి పిల్లి పెసర పంటని పచ్చిరొట్ట పంటగా వేసుకొని ఈ పంటను మనకి పూత దశ వచ్చే రాగానే కాయలు తీసుకోకుండా ఈ బలం ఉన్నటువంటి ఆకులని రోటావేటర్ సహాయంతో భూమిలో దున్నుకొని తర్వాత ఈ మిరప పంట నారు పెట్టుకోవడం వల్ల భూమికి ఊతం వస్తుందని చెప్తున్నారు. ఈ ప కొంతమంది మాత్రం దీన్ని పిల్లి పెసరని కాయలుగా కూడా దిగుబడిగా తీసుకొని మార్కెట్లో అమ్ముతున్నారు. మరి అసలు పిల్లి పెసర పంట యొక్క ఉపయోగాలు, దీన్ని పచ్చిరొట్ట ఎరువుగా వాడుకోవడం వల్ల ఎలాంటి రకాల లాభాలు ఉంటాయి, దీని విత్తనం యొక్క పెట్టుబడి ఎంత అవుతుంది, దీన్ని సాగు యాజమాన్య పద్ధతుల గురించి వివరించడానికి మనతో పాటు యువ రైతు రమేష్ గారు ఉన్నారు. వీరు పిల్లి పెసరని ఎన్ని సంవత్సరాలకి సాగు చేస్తున్నారు, పిల్లి పెసర వేసిన తర్వాత మిరప పంట ఎలాంటి లాభాలు ఉంటాయో మరి రైతు అనుభవాల పూర్వకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రి క్లినిక్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రమేష్ గారు, చెప్పండి అసలు క్షేత్రస్థాయిలో ఈ పిల్లి పెసర పంట ఏ విధంగా సాగు చేస్తారో తెలియదు, ఎట్లా ఎప్పటి నుంచి సాగు చేస్తారు, ఏ విధంగా తెలుసుకున్నారు మీరు దీని గురించి?
నమస్తే శివ గారు. ఇది పిల్లి పెసర అనేది వచ్చేసి ప్రతి సంవత్సరంలో వచ్చేసి ఒక టూ టైమ్స్ వేస్తారండి. అది వచ్చేసి వచ్చేసి మేజర్ వచ్చేసి నవంబర్లో వేస్తారు, తర్వాత జూన్లో వేస్తారండి. ఇది వచ్చేసేమో మూ మూడు నెలల పదిహేను రోజుల పంట ఇది.
అచ్చా, అంటే తొంభై వంద రోజుల పంట.
మూడు అంతే వంద రోజుల పంట అండి, తొంభై నుంచి వంద రోజుల పంట ఇది. దీన్ని వచ్చేసి మేజర్ వచ్చేసి ఈ పిల్ల పెసర వల్ల మేజర్ వచ్చేసి ఏంటంటేనేమో ఉపయోగాలు వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి ఎక్కువగా పశుగ్రాసం కోసం వాడతారండి. అంటే కొన్ని సైడ్లు పశుగ్రాసం కోసం వాడతారు. అలాగే కుందేళ్ళ పెంపకదారుల మట్టికి వచ్చేసేమో వాళ్ళు కుందేలు పెంపకం చేసుకుంటూ పక్కన ఒక అరెకరంలో పిల్లి పెసర వేసుకుంటారు.
అచ్చా,
ఈ పిల్లి పెసరను వచ్చేసి కుందేళ్ళకి దానా కింద ఉపయోగిస్తుంటారు మేజర్గా వచ్చేసి.
ఓకే. ఈ కాయలు అనేది ఏది?
ఈ ఈ కాయలు మొత్తం అంతా ఏదైనా కానీ టోటల్ అంటాం కదా, సేమ్ ముడిధాన్యాలలో ఇది కూడా ఒక పార్ట్ కింద యూజ్ చేసుకోవచ్చు.
అవును, కాకుండా సైజు చిన్నగా ఉండ
సైజ్ చాలా చిన్నగా ఉంటుంది, నల్లగా ఉంటుంది, కాయ కూడా మంచి నల్లగా ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసి ఇది ఎకరానికి వచ్చేసి ఎనిమిది నుంచి పది కేజీలు వేస్తుంటాము.
విత్తన మోతాదు
విత్తన మోతాదు వచ్చేసి ఎనిమిది నుంచి పది కేజీలు. విత్తనం వచ్చేసి నార్మల్గా మనము గవర్నమెంట్ వారి సబ్సిడీ ద్వారా అందిస్తారు, బయట కూడా దొరుకుతున్నాయి, సబ్ మార్కెట్లో కూడా దొరుకుతాయి.
మార్కెట్లో కూడా దొరుకుతుంది.
అలాగే సబ్సిడీ ద్వారా ఇస్తేనేమవుతుందంటే ఎకరం పట్టా భూమి కాగితాలు పెట్టి చూపించినప్పుడు మనకి ఒక ఫైవ్ కేజీ బ్యాగ్ ఇస్తారు, కొంచెం కెమికల్ మిక్స్ చేసి ఇస్తారు. అలాగే బయట కూడా విత్తనాలు దొరుకుతాయి. కేజీ వచ్చేసి బయట అయితే ఎనభై నుంచి వంద రూపాయలు ఉన్నాయి.
కేజీ వచ్చేసి ఎకరాకి ఎనిమిది నుంచి పది కిలోలు చల్లుకో.
కేజీ వచ్చేసి ఎకరానికి ఎనిమిది నుంచి పది కేజీలు చల్లుకుంటారు.
ఎట్లా ఇది చల్లుకునే పద్ధతి? వెద చల్లుకోవడమే లేకపోతే సాళ్ళ బాదరి?
సాళ్ళ ద్వారా వేసుకుంటారు, వెద చల్లుకుంటారు. ఈ సాళ్ళ ద్వారా వేసుకోవడం ఏంటంటే కొంతమందికి వారి ఇష్టము. అదే పూర్తిగా పశుగ్రాసం కోసం వేసే వాళ్ళైతేనేమో చల్ వెదజల్లేస్తారు.
వెద చల్లుతా. ఓకే, విత్తనం కొరకు లేకుంటే ధాన్యం కొరకు అయితేనేమో సాళ్ళ మారిగా వేసుకుంటారు అన్నట్టు.
విత్తనం అవును,
ఓకే, మీరు ఇప్పుడు ఏంది ఇది ఎట్లా సాళ్ళ మాదిరి చేసినట్టుంది నా?
ఇది సాళ్ళ మాదిరి వేసుకున్నాం. ఇది ఇది పూర్తిగా సాళ్ళ మాదిరి వేసుకున్నాము. ఇది కొయ్యడం కానీ అంత పూత కూడా మ్యాక్సిమం పూత వస్తుంది, మంచిగా ఉంటుంది. పూత కూడా చాలా ఎర్ర పచ్చగా ఉంటుంది పూత కూడా.
ఓకే, మీరు ఇప్పుడు నాకు తెలిసి గింజ కొరకు వేసుకున్నట్టుంది కదా, ఎట్లా మార్కెట్లో దీన్ని ఎట్లా అమ్ముతారు మీరు?
గింజ కోసం ప్రజెంట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఆరు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు అలా ఉంటుంది మార్కెట్లో వచ్చేసి.
క్వింటాలు, క్వింటా ఒక క్వింటా వచ్చేసి దిగుబడి ఎంత వస్తుంది ఒక ఎకరాకి సాగు చేసుకున్నట్టయితే?
కింటా ఒక కింటా ఒక కింటా వచ్చేసి ఇది ఎనిమిది నుంచి పది కింటాలు అలా వస్తుంది
ఎకరాకి ఎనిమిది నుంచి పది క్వింటాల ధాన్యం గింజ అనేది మనకు వస్తుంది అన్నట్టు.
గింజ. అవును,
ఓకే, ఇప్పుడు ఇది మీరు పచ్చి రొట్ట ఎరువుగా కూడా వాడుకోవచ్చు అని చెప్తారు కదా, ఇక్కడ మొత్తం మిరప పంటలుగా సాగు చేస్తుంటారు.
వాడుకోవచ్చు. అవును,
ఎట్లా మిరప పంటలకి ఏ ఏ ముందు అంటే ఈ పంట ఏ సమయానికి ఎప్పుడన్నా ముందు వేసుకోవాలి, ఎప్పుడు ఎన్ని రోజులకి దున్నేసుకోవాలి దీన్ని ఒకవేళ పచ్చి రొట్టెగా అయితే?
దీన్ని వచ్చేసేమో జూన్ నుంచి జూలై ఆ టైంలో వేసేసుకొని ఇది మన ఈ మొక్క ఎప్పుడైతే బాగా వెదుగుతుందో పూత దశలో ఉన్నప్పుడు వచ్చేసి మన ఈ కల్టివేటరు, ఇవి రోటావేటరు, తర్వాత వేరే ఇంకా మిషన్ల ద్వారా వచ్చేసి దాన్ని అంతా గుల్లగుల్లగా చేసుకొని పూర్తిగా పిండి రూపం అవుతుంది.
రోటావేటర్లు, మిషన్లు.
పిండి రూపంలో అయిపోయిన తర్వాత ఇదంతా భూమిలో కలిసిపోతుంది. ఈ కలిసిపోయిన తర్వాత వచ్చేసి మనకు మొత్తం భూమికి కావాల్సినటువంటి కార్బన్ కానీ మిగతా సమ్ ఏదైనా కానీ ఇవన్నీ భూమిలో బాగా మరిగిపోయి మురిగిపోయిన తర్వాత వచ్చేసి అది ప్రజెంట్ మనం చాలా కాలం ఇంతకుముందు వచ్చేసి గేదెలు, బర్రెలు వాటి దా పె పెండని ఎరువును వచ్చేసి బయోగ్యాస్ ఇవన్నీ ఉన్నాయి కదా.
పశువుల ఎరువు.
ఇప్పుడు చాలా ఎక్కడ చూసినా కానీ గేదెలు ఎక్కడగా కూడా లేవు.
అవును.
కాబట్టి వేసుకునే మిర్చి వేసుకునే రైతుకి హండ్రెడ్ పర్సెంట్ ఇది యూస్ఫుల్ అవుతుంది. పక్కా వేసుకోండి. వానపాముల శాతం కూడా అధికంగా పెరుగుద్ది.
అచ్చా, ఇలాంటిది దున్నుకోవడం వల్ల భూమిలో కలి కలిసిపోవడం వల్ల వానపాముల ఉధృతి పెరుగుతుంది అన్నాడు.
పెరగడం అవును.
అంటే మొత్తానికి ఇది ఒక పచ్చి రొట్టె ఎరువుగా. అంటే ఇప్పుడు మనం పూత ఎన్ని రోజులకు వస్తుంది? మనం విత్తనాలు చల్లిన తర్వాత పూత ఎన్ని రోజులకు వస్తుంది అంటే?
పూత వచ్చేసి మనం అంటే ఇది యాక్చువల్లీ తొంభై రోజుల నుంచి వంద రోజులు పంట కాబట్టి వచ్చేసి మ్యాక్సిమం ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజులలో పూత వస్తుంది. అది భూమి యొక్క బలాన్ని బట్టి, నల్లరేగడి, ఎర్రరేగడి ఇట్లాంటి వాటి ఇసుక నెల వాటి స్వభావాన్ని బట్టి ఇది పూత వస్తుంటుంది.
అచ్చా, అచ్చా, పూత వచ్చే టైంకి మనం దున్నేసుకోవాలి పచ్చి రొట్టె ఎరువులాగా అయితే.
అవును ద
లేదు నేను పంట దిగుబడి తీసుకుంటా గింజ నా తీసుకొని మార్కెట్లో అమ్ముకుంటే మాత్రం దాదాపు తొంభై ఐదు నుంచి వంద రోజుల పంట అన్నట్టు.
అవును
ఇప్పుడు ఈ పంట మనము మీరు విత్తనాలు వేసుకున్న తర్వాత మీరు ముప్పై ఐదు నలభై రోజులకు చల్లుకోవచ్చు అని చెప్తున్నారు కదా, ఎట్లా దీనికి బలానికి ఏమైనా ఎరువులు వేసుకోవాలా, ఎట్లా ఉంటుంది దీంట్లో?
అవును బలానికి వచ్చేసి మనం నార్మల్గా మొక్క అనేది వేసిన తర్వాత, గింజలు వేసిన తర్వాత వచ్చేసి జీవామృతం అనేది మనం మామూలుగా అది ఎరువుని జీవామృతం అనే దాన్ని మనం ఒకసారి ఇట్లా స్ప్రే చేసుకుంటే బెస్ట్.
స్ప్రే చేసుకోవాలి. అంటే దీని పైపాటుగా ఎరువులు పొటాష్ ఇట్లాంటివి ఏం వేసుకోవాలి, డిఏపి లాంటివి ఎరువులు అవసరం లేదు.
అట్లాంటి ఏం అవసరం ఏం లేదు, అట్లాంటి పెద్దగా అయితే ఏం అవసరం లేదు. అలాగే వచ్చేసి దీనికి వచ్చేసి మేజర్ వచ్చేసి నార్మల్గా ఈ పంట కింద తీసుకుందామంటేనేమో వన్ టైం వాటర్ పెడితే సరిపోతుంది సఫిషియెంట్గా. అలా కాదు దానా కిందకైనా యూజ్ చేసుకుందామంటే ఫోర్ ఫైవ్ టైమ్స్ వాటర్ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు అలాగే వచ్చేసి దీనికి కింద నుంచి మనం ఏదో ఎరువులు ఇట్లాంటివి ఏమి పెద్దగా అవసరం లేదు.
పెట్టాలన్నట్టు ఫస్ట్.
దీనికి కావాల్సినటువంటి పోషకాలన్నీ ఈ ఆకులు కాండ ఈ ఆకుల ద్వారానే సూర్యరశ్మి నుంచి తీసుకుంటుంది.
ఈ ఈ మొక్క యొక్క గొప్పతనం అది, ప్రత్యేకత అది.
ప్రత్యేకత. కాబట్టి దీనికి పెద్దగా మనం ఈ పైపాటి ఎరువులు అనేది వేయాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ప్రకృతిలో ఉన్నటువంటి సూర్యరశ్మి ద్వారా పెరిగి ఆకు మంచిగా ఉంటుంది కాబట్టి ప్రధానంగా ఆకే మన పశుగ్రాస.
అవును, ఆకే మేజరు, ఆకే మేజర్.
అవును
కింద వేర్ల నుంచి మనము దా అది ఇస్తున్నామంటే అది అవసరం లేదు.
అవును.
మేజర్ దీనికి కావాల్సినటువంటి ఏదైనా కానీ విటమిన్స్ కానీ ఏదైనా కానీ దీనికి ఆకు ద్వారానే సూర్యరశ్మి నుంచి స్వీకరించుకునేటటువంటి గుణం ఉంటుంది.
ఓకే. దున్నిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత మనం మళ్ళీ ప్రధాన పంట మిర్చి వేసుకుంటారు కదా మీరు ఇక్కడ, మిర్చి ఎన్ని రోజుల తర్వాత నారు పెట్టుకుంటే బాగుంటుంది?
పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు
పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల తర్వాత మొత్తం అందరూ కలిసిపోతుందేమో.
మొత్తం కలిసిపోతుంది.
కలిసిపోయిన తర్వాత మళ్ళీ మనం బోదెలా లేకపోతే మిర్చి పంటకి కావాల్సిన పొలాన్ని తయారు చేసుకుని నారు పెట్టుకోవచ్చు అన్నట్టు.
పెట్టుకోవచ్చు.
ఎట్లా మనం ఇప్పుడు ఇది వేసుకోవడం వల్ల మేము మిరప పంటలో మనకి ఎలాంటి రకాల లాభాలు ఉంటాయి ఇట్లా వేసుకొని మనం మిరప పంట వేసుకోవడం వల్ల?
మిరప పంటలు వచ్చే ప్రజెంట్ వచ్చేసి మిరప పంటలో వచ్చేసి మీరు ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి ఎరువులు బాగా వాడుతున్నారు, తర్వాత కెమికల్స్ బాగా స్ప్రే చేస్తున్నారు. అట్లాంటిది వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజులలో మినిమం ఎకరం మిరప వేస్తుంటే వన్ ల్యాక్ వరకు పెట్టుబడి అవుతుంది.
అవును,
దాన్ని వచ్చేసి మాక్సిమం ఎంతైనా ఒక ట్వంటీ పర్సెంట్ వరకు, ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు దాన్ని తగ్గించుకునే ఆస్కారం ఉంటుంది.
అంటే బలం కట్టలు వేసుకునే తత్వాన్ని తగ్గించుకోవచ్చు అన్నట్టు. అంటే ఎకరాకి నార్మల్గా ఇరవై ముప్పై సంచుల బలం కట్టలు వాడుతున్న సందర్భంలో పచ్చి రొట్టె వేసుకుంటే తగ్గించుకోవచ్చు అన్నట్టు.
తగ్గించుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, బలాన్ని ఇస్తుంది.
ఇది ఆ బలాన్ని ఇస్తుంది అన్నట్టు. చెట్టు గ్రోత్ కూడా బాగా పనిచేస్తుంది అన్నట్టు.
అవును,
ఇక్కడ ఏదైతే వరి పంటలు వేసుకున్నటువంటి జన్ము జీరు లాగానే ఇది కూడా ఒక ఓకే.
సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది.
దీనివల్ల రైతుకు కూడా మంచి తగ్గు
హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ ఉంటుంది. దాంతోపాటు మనం రోజు అందులో ఒక సంవత్సరం మిర్చి వేసి ఇంకో సంవత్సరం పత్తి వేసి ఇలాంటి ఈ రోజులలో మనం పత్తికి వెళ్ళకుండా ఇట్లాంటి చిన్న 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 నార్మల్ ఇట్లాంటి పంటలు వేసుకొని దాన్ని భూమిలో గుల్ల చేసుకోవడం అన్నది రైతుకు కూడా చాలా ఇంపార్టెంట్.
అచ్చా అచ్చా. ప్లస్ ఈ గింజలు కూడా మనకు ప్రోటీన్ బాగుంటుంది అనుకుంటా.
గింజలో ప్రోటీన్ బాగుంటుంది. ఇది సన్నగా ఉంటుంది, పొడుగుంటుంది, నల్లగా ఉంటుంది. గింజలు కూడా ఆరోగ్య
మంచి ఆరోగ్యకరమైన పంట కదా. ఇప్పుడు మీరు ఈ పిల్లి పెసర సాగు చేస్తారు కదా, ఇందులో మనకి ప్రధానంగా ఏమన్నా ఈ ఈ ముప్పై ఐదు నలభై రోజుల పచ్చి రొట్టె ఎరువుగా లేకపోతే ఈ తొంభై రోజుల పంట సాగు చేసినప్పుడు ఇందులో ఉన్న చీడపీడలు వచ్చే అవకాశం ఉంటుందా?
వస్తుంది ఈ రోజులలో. ఎందుకంటే పక్కన పంటలు అవన్నీ ఉంటాయి కదా, దానివల్ల వచ్చేసి దీంట్లో కూడా పచ్చ పురుగు వస్తుంది.
అవును. ఏది ఏది ఆకు వెనకాల ఉండి కొరికి
అలాగే చిన్న చిన్న పురుగులు వస్తూనే ఉంటాయి. ఆకు వెనకాల గుడ్లు ఉంటాయి, ఇట్లా పురుగులు ఉంటాయి, లద్దె పురుగు లాంటిది వస్తుంది.
అది లద్దె పురుగు లాంటిది వస్తుంది. దానికి ఏం చేస్తుంటారు? ఏదన్నా
దీనికి నార్మల్గా చిన్నది మేజర్ వచ్చేసి ఇమామెక్టిన్ ఒకటి స్ప్రే చేస్తే సరిపోతుంది.
ఎమామెక్టిన్ పెంచేట మందులు కొట్టుకున్నట్టయితే పచ్చ పురుగు చచ్చిపోతుంది.
అది కూడా వచ్చేసి మరీ ఎక్కువ మోతాదుల్లో వద్దు, నార్మల్
ఏదో ఆ పంట ఖరాబ్ కాకుండా ఆకు ఖరాబ్ కాక అసలు ఎక్కువ కూడా అవసరం లేదు.
నార్మల్ మోతాదులో స్ప్రే చేసుకోవాలి, ఎక్కువ కూడా అవసరం లేదు.
ఓకే, చూస్తున్నారుగా రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రమేష్ గారు సాగు చేసినటువంటి పిల్లి పెసర సాగు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఇది ముఖ్యంగా పచ్చిరొట్ట ఎరువుగా సాగు చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. దీంతో పాటు దీన్ని మార్కెట్లో అమ్ముకున్న తర్వాత కూడా మంచి లాభాలు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎకరాకి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది క్వింటాల దిగుబడి వస్తుందని చెప్తున్నారు. మార్కెట్లో కూడా క్వింటాలకి ఐదు నుంచి ఆరు వేల రూపాయలు ఉందని చెప్తున్నారు. దీన్ని ఇక్కడ మిరప సాగు చేసే రైతులు ప్రధానంగా అయితే పచ్చిరొట్ట ఎరువుగా సాగు చేస్తారు. దీనివల్ల ఏమైందంటే భూమిలో కలెదురడం వల్ల భూమిలో ఉన్నటువంటి కర్బన శాతం పెరిగే అవకాశం ఉంటుంది. భూమి గుల్లబారడంతో పాటు ఈ సూక్ష్మజీవుల సంఖ్య పెరిగి తద్వారా మిరప పంటలు వేసేటటువంటి ఈ బలం కట్టలను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. బలం కట్టల పైన పెట్టుబడి ఎక్కువగా పెట్టి భూమిని నిస్సారంగా చేసే బదులు ఇలాంటి సారవంతమైనటువంటి పంటలు వేసుకోవడం వల్ల భూమి బాగా ఉంటుంది, దిగుబడి పెరిగే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. భూమిలో ఉన్నటువంటి ఈ యొక్క పిహెచ్ రేషియోను కూడా తటస్థంగా తీసుకొచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆమ్ల నేలలు క్షార నేలలుగా మారడం వల్ల భూమిలో సరైనటువంటి పోషక యాజమాన్యాలు, పోషకాలు అనేవి తగ్గిపోయే అవకాశం ఉంది. ఇలాంటి పచ్చిరొట్ట ఎరువులు పంట కోసిన తర్వాత వేసుకోవడం వల్ల ఈ భూమి యొక్క పిహెచ్ వాల్యూస్ కూడా సరైనటువంటి సమపాలన ఉండడం వల్ల పంటకు కావాల్సిన పోషకాలు, భూమిలో మిగిలిపోయినటువంటి పోషకాలను కూడా లభ్యతను పెంచే అవకాశం ఉంటుంది పచ్చిరొట్ట ఎరువుల పంటలు. కాబట్టి ప్రతి రైతులు ఈ వరి పంటలో వేసినటువంటి జనుము జీలుగతో పాటు ఈ పత్తి, మొక్కజొన్న పంటల్లో కూడా ఈ పిల్లి పెసరను సాగు చేసుకొని కలెద్దుడం వల్ల భూమి యొక్క సారవంత శాతం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతులు ఇలాంటి పంటను సాగు చేసుకొని భూమిని కాపాడుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.